ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 2/3/2024 శనివారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాలను తెలుసుకుందాం. చాలా చాలా అనుకూలవంతమైనటువంటి ఆర్థిక అభివృద్ధి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, అలాగే సినిమా రంగ వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ కలిసి వచ్చే అవకాశాలు, కళాకారుల క్రీడాగా అభివృద్ధి పొందుకోవడం, రాజకీయ రంగంలో అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, రైతన్నలకి మంచి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతన బాగుంటుంది. మాతృ సంబంధ వ్యక్తుల శుభవార్త వినే అవకాశాలు, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశం, సంతాన సంబంధ శుభవార్తలు వినడం, ఆస్తి పంపకాల్లో అనుకూలతలు పొందుకోవచ్చు. నర్సరీ తోటలు, పూజా ఆద్ర వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మనులకి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మైనింగ్ వ్యాపారంలోను, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసేవారికి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభాలు పొందుకునే అవకాశం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంత శుభస్థితి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన గౌరవ ఆనంద యోగాలు. ఈ రాశి వారికి విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ విద్యాభివృద్ధి, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, విదేశాల్లో స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునే అవకాశాలు కూడా బలంగా కనబడుతోంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి ధార్మిక చింతన, యజ్ఞయాగాది క్రతువు నిర్వహించడం, ప్రయాణ లాభం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునే అవకాశం, లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల తప్పకుండా మీకు లాభం పొందుకునే అవకాశాలు ఉన్నాయి. స్థిర ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, అలాగే బెంచ్ లేని ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళగలిగే అవకాశం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని ఖచ్చితంగా పొందుకోవచ్చు. వీసా సంబంధ సౌలభ్యాలు కూడా బలంగా ఉన్నాయి. విద్యాలాభం, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం పరిపూర్ణంగా దక్కేటువంటి శుభయోగం. మధ్యవర్తిత్వంలోంచి బయటపడడం, మాతాపితృల సౌఖ్యాన్ని పొందుకోవడం, కుటుంబంలో ఉన్నటువంటి గొడవలన్నీ కూడా సమస్య పోవడం, కోర్టు తగాదాలు మీకు అనుకూలంగా మారే అవకాశం. నర్సరీ తోటలు, పూజాదుల వ్యాపారంలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోనూ అభివృద్ధి పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వైవాహిక జీవనానందం, సత్సంతాన యోగ్యత పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభస్థితి. స్వదేశంలో, విదేశాల్లో మంచి వ్యాపార లాభాలు పొందుకునే అవకాశాలు, గొప్ప వ్యక్తులతో పరిచయం మీకు చాలా మంచి అనుకూలతని, రాజకీయ రంగంలో అభివృద్ధిని, కళాకారుల క్రీడాకారులకి విదేశాల్లో కూడా కళా క్రీడా ప్రదర్శనలు చేసే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి. నూతన వస్తు వాహనాదులు కొనుగోలు చేసే అవకాశం బలంగా ఉంటుంది. ఈ రోజంతా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి శుభయోగము, ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, ప్రయాణ లాభము, విదేశీయానము, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, విలువైన బహుమానాలు అందుకునే అవకాశం, పోగొట్టుకున్న వస్తువు తిరిగి పొందుకునే అవకాశం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, సమస్తమైనటువంటి శత్రునాశనం, రోగనాశనం, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, వాహన యోగం, విద్యాభివృద్ధి బ్రహ్మాండం ఉంటుంది. విదేశాల్లో కూడా మంచి ఉన్నత స్థాయి విద్యాభివృద్ధి పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందిన అవకాశం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, ఉన్నత స్థాయి భాగస్వామి వ్యాపారితో కూడా మీకు ఆర్థిక విషయాల్లో విజయం సాధించే అవకాశం, శత్రునాశనం, మిత్రలాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి తరమైన వ్యాపారంలో అభివృద్ధి, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చును. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి జ్యోతిష్య పండుగ అనుకూలత, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగాలు ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. ధనధాన్య వృద్ధి, శత్రునాశనం, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, గృహయోగం, అలాగే పోటీ పరీక్షల్లో అకాడమిక్ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం, ప్రతి రంగంలో కూడా అనుకూలత, ఆనంద యోగాలు పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారికి ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. కాస్త తొందరపాటుతనం, అనవసరంగా పూచికత్తుగా సంతకాలు చేయడం, చిట్ ఫండ్ ఫైనాన్స్ విషయంలో మోసపోయే అవకాశాలు, ముఖ్యమైన వస్తువులు కానీ లేదా విలువైన వస్తువులను కొనుగోలు చేస్తున్నప్పుడు కాస్త వెనక ముందు ఆలోచించండి. పెద్దల యొక్క సలహా పాటించడం చాలా మంచిది. వివాహాది నిశ్చయ తాంబూలాల కార్యక్రమం ఉన్నప్పుడు తప్పకుండా మీరు పెద్దవాళ్ళ యొక్క సంప్రదింపులు మీకు శుభాన్ని, అనుకూలతను కలిగిస్తాయి. కళాకారుల, క్రీడాకారులకి కొద్ది నష్టంగా కనబడుతోంది. సినిమా రంగంలో వ్యాపార నష్టం, అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి ఇబ్బందులు, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విద్యార్థులకి నష్టకాలంగా చెప్పవచ్చు. అనుకోని రుగ్మతలు, అంటు వ్యాధులు ప్రబలే అవకాశాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ నష్టం, లంచగొండులుగా పట్టుబడిన అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. తగు జాగ్రత్త తీసుకోండి. అనవసరమైనటువంటి వివాదాల్లోకి మీరు వెళ్ళే అవకాశం ఉంది. స్వల్ప ఘర్షణలు కాస్త గొడవ పెద్దగా అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. పోలీస్ స్టేషన్లో కాలం గడపవచ్చును. అలాగే సోదరుల మధ్య వ్యతిరేకత, అలాగే ఆస్తి పంపకాలు కూడా నిర్లిప్తత లేదా అనాసక్తత, అవతలి వాళ్ళతో మీకు కొంచెం చిన్న గొడవలు అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి. తప్పకుండా కుటుంబ అభివృద్ధి కొరకు, శుభయోగం కొరకు గణపతి ఆరాధన, భగవద్గీత పారాయణం తప్పకుండా చేయండి. 7 నుంచి 14 అధ్యాయాలు చదవండి, చాలా బాగుంటుంది. భగవద్గీత పారాయణంలో మీకు కుటుంబ సౌఖ్యాన్ని పొందుకోవచ్చు. అలాగే మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపల చెల్లి వారికి ఇబ్బంది. రైతన్నలకి పంట నష్టం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి ఇబ్బందులు. అయితే నకిలీ విత్తనాల బెడద బయటపడవచ్చును. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అలాగే లేనిపోని అనవసర వ్యక్తులకి ఉదారంగా ధనాన్ని కానీ వస్తువుని కానీ ఇవ్వకూడదు. అది నష్టాన్ని పొందుకునే అవకాశం, తిరిగి మీ వస్తువు మీకు నష్టపోయే వచ్చే అవకాశం ఉంది కనుక జాగ్రత్త. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగిత్తడి మైనింగ్ వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి నష్టకాలం కష్టం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. లేనిపోని అవస్థలు, అనర్థాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారం, సోషల్ మీడియా, సర్జనిస్టుల వారికి ఇబ్బందులు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టాన్ని పొందుకునే అవకాశం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ నష్టం, విద్యార్థులకి విద్యా నష్టాన్ని పొందుకోవడం, అనవసర ప్రయాణాలు, లేనిపోని అపోహలు, అనర్థాలు తెచ్చుకునే అవకాశం. భగవద్గీత పారాయణం వల్ల చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికైనా పెసర్లు, ఒడ్లు దానంగా ఇచ్చే ప్రయత్నం చేస్తే కూడా చాలా మంచిదిగా చెప్పబడుతుంది. ఈ రాశి వారికి ఉదయం 9:18 నుంచి 11 గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 5, 2 అంకెలను అదృష్టం కలిగి చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శత్రునాశనం, మిత్రలాభం, ధనయోగం, ఐశ్వర్యం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల జిల్లా వారికి లాభకరంగా ఉండబోతోంది.
వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు ఆనందయోగం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు, మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా లాభాలు, స్వర్ణకార వ్యాపారస్తులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన వ్యాపారం, విదేశాల సుస్థిర స్థానాన్ని పొందుకోవచ్చును. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి మాటల గారడి, వాక్చాతుర్యం అనుకోండి, ఊహించని ధనలాభం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం చాలా మంచి లాభాన్ని కలిగిస్తుంది. వస్తువాహన సౌలభ్యం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వివాహాది నిశ్చయక తాంబూలాదులు అనుకూలత, సత్సంతాన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, నూతన ఆస్తిపాస్తులు కొనుగోలు చేసే అదృష్టయోగం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం, ధనధాన్య వృద్ధి, బంధుమిత్రుల సమాగమం, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థులకు విద్యాలాభం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, వీసా సంబంధ సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం, రోగనాశనం, రుణ విమోచనం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పరంగా అనుకూలత, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అభివృద్ధి, అలాగే బంధుమిత్రులతో విదేశీయానం కానీ లేదా కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్ర కానీ విహారయాత్ర కానీ చేసే అవకాశం కూడా బలంగా కనబడుతోంది. ధన ధాన్య వ్యాపార విద్యా ఉద్యోగ శుభయోగాల పరంపర కొనసాగేటువంటి శుభతరుణంగా చెప్పబడుతోంది. వీరికి 6 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి అభివృద్ధి పదంగా నడుస్తోంది. రాజకీయ రంగంలో శుభయోగం, కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి నటీనటులకి గొప్ప అవకాశాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అవకాశం. అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్కి అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి విద్యాలాభాన్ని పొందుకోవచ్చు. వస్తులాభం, వస్త్రలాభం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, అలాగే భాగస్వామి వ్యాపారితో నూతన వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కనబడుతోంది. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆర్థిక, ఆరోగ్య, ఐశ్వర్య, కుటుంబ సౌఖ్యాన్ని, సంతాన యోగాన్ని, ఆస్తి పంపకాల అనుకూలతల్ని పొందుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కొద్దిగా ధన నష్టాన్ని పొందుకునే అవకాశం, అంటే మితిమీరినటువంటి కాన్ఫిడెన్స్, నాకేంటి నాకు అన్ని తెలుసు, సంపాదించుకొని తెలుసు అనుకుంటారు. బట్ ఒకసారి మీరు జన్మజాతకం పరిశీలించుకొని అంతర్దశానాథుడి యొక్క జపం చేయించుకోండి ఖచ్చితంగా, లేదా అంతర్దశానాథుడి యొక్క ధాన్యదానం చేసుకోండి. ఎందుకంటే మీకు ఈ రాశి వారికి ఈరోజు నాకు కొద్దిగా అన్ఎక్స్పెక్టెడ్గా ధన నష్టం, అంటే చెడ్డగా ఉందంటే చెడ్డగా ఉందని చెప్పడానికి లేదు, బట్ ధనం విషయంలోనే నష్టం ఎక్కువగా ఉంది కనుక, ధనంతోనే అన్ని ముడిపడి ఉన్నాయి కనుక మిత్రుడు, సోదరుడు, తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా ఆస్తి కొనడానికో, ఆస్తి పంపకాలో, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ధనంతోనే ముడిపడినారు. ఈరోజు మీరు వాళ్ళల్లో మీరు చులకనే అవకాశం, లేదా మీరు 10 మందిలో అగౌరవాన్ని పొందుకుంటారు. మీ మంచి మనసుని అవతలి వాళ్ళు చెడ్డగా అర్థం చేసుకునేటువంటి అవకాశం, అలాగే తెలిసి తెలియకుండా కొన్ని జుగుప్సాకరమైన వీడియోలు షేర్ చేసుకోవడం వల్ల కూడా మీరు తీవ్ర అవమాన భారాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్త. మరి రైతులకి బాగుంది, వాళ్ళ పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు ఉన్నాయి. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కొద్దిగా స్వల్ప ఆర్థిక తగ్గుతుంది, లాభం తగ్గుతుంది అంతవరకు, నష్టం అని చెప్పడానికి లేదు. మరి ఈవెంట్ పోయిన వారికి నష్టం, బోర్బావుతో వారికి లాభం, తోలు పరిశ్రమలో నష్టం, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభం. ఈవెంట్ పోయిన వారికి ముఖ్యంగా విదేశాలకి ఆశ చూపించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు, అటువైపు వెళ్ళకండి, మంచిది కాదు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు ఉన్నాయి. బట్ పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో నష్టాలు కనబడుతున్నాయి. పశుపక్షాదులకి అనారోగ్య సూచన కొద్దిగా ఎక్కువ ఉంది, కొన్ని పశువులు చనిపోయే అవకాశం కనబడుతోంది. ఈ రాశి వారికి ఈరోజు కొద్దిగా విచిత్రంగా కనబడుతోంది. సినిమా రంగంలో వ్యాపారాన్ని నష్టాన్ని పొందిన అవకాశం ఉంది, కానీ నటీనటులకి గొప్ప అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగంలో కూడా మంచి లాభం ఉంది. కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి ఉంది, కానీ స్వదేశంలో మాత్రమే అభివృద్ధి ఉంది, విదేశాల్లో మీరు మోసపోతారు, జాగ్రత్త. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు వాటిల్లో అంటే ఈ కంపెనీలో నష్టం ఎక్కువ ఉంటుంది, మన కార్మిక సోదరులకి ప్రమాదం. బట్ ఐరన్, ఇటుకలు, ఇసుక సంబంధ వ్యాపారంలో లాభాలు బలంగా ఉన్నాయి. కొన్ని కొన్ని విషయాల్లో కుజుడు శుభకారకుడు అయ్యాడు, కొన్నింటికి శుక్రుడు శుభకారకుడు అవుతున్నాడు. కనుక కొద్దిగా ఇబ్బందికర వాతావరణం అంటే టోటల్గా ఓవరాల్గా ఎలా ఉంది స్వామి? మౌనంగా ఉండడం మంచిది. తొందరపాటును కంట్రోల్ చేసుకోవాలి. సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి నష్టాలు పొందుకునే అవకాశం. But share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం కొంత జాగ్రత్త. అనవసరంగా ధన నష్టం ఉంది కాబట్టి ఈరోజు వాటిల్లో పెట్టుబడి పెట్టకపోవడం మంచిది. ఎవరికి ధనము ఇవ్వకపోవడమే మంచిది. అలాగే చేనేత వస్త్ర దర్జీ పని చేసే వారికి లాభాలు, పెట్రోలియం బేకరీ ఉత్పత్తులకి లాభం కనబడుతోంది. అలాగే ఈ హోటల్ సంబంధమైన ఐస్ సంబంధమైనటువంటి వ్యాపారం కూడా లాభాలు ఉన్నాయి. కొన్ని కొన్ని విషయాల్లో తీవ్ర నష్టము, భావోద్వేగము, మంచి మిత్రులు కోల్పోవడం, తల్లికి అనారోగ్య సూచన, తండ్రి నుంచి కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కనబడడం లాంటివి కనబడుతున్నాయి. కాస్త దూకుడు తగ్గించడం మంచిది. ఇవాళ మొత్తం మీరు విష్ణు నారాయణ స్మరణ చేస్తే చాలా మంచిదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. భగవద్గీత పారాయణ మీకు అత్యంత శుభాన్ని కలిగిస్తుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేసేవారు కూడా ఉద్యోగ ఎక్కువగా అంటే ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ నష్టం లేదు కానీ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకి సునాయాసమైనటువంటి విద్యా పరిపూర్ణత కనబడుతుంది. ఎందుకంటే అటెంప్టేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది, ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ బాగుంటుంది. అది చదువులకి విద్యా విషయంలోనే బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి బ్రహ్మాండం కనబడుతుంది. కనుక విద్యలో బ్రహ్మాండ రాణింపు ఉంటుంది, ఇబ్బంది లేదు. దూర ప్రయాణ నష్టాన్ని కలిగిస్తాయి. తీర్థయాత్ర ప్రయాణం ఒంటరిగా వెళ్ళకండి. నిద్రలేమితో మీరు అసలు ప్రయాణం చేయకూడదు. కొంతమంది వ్యక్తుల చేత మిత్రులు అనేటువంటి శత్రువులు మిమ్మల్ని మద్యపాన సేవన చేయించి మిమ్మల్ని ప్రమాదంలోకి నెట్టివేయబడే అవకాశం ఉంది. కనుక అనవసరంగా మద్యపాన సేవన చేయకండి, మంచిది కాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బట్ ప్రైవేట్ సంస్థల ఉద్యోగం లాభకరంగానే ఉంటుంది, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఏదేమైనా ఈరోజు మీరు భగవద్గీత పారాయణం 3 నుంచి 9 అధ్యాయాలు చదవడం, అలాగే రాహుగ్రహ బుధగ్రహ అష్టోత్తరం చదువుకోవడం, ఎవరికైనా బీదవారికి చెప్పులు గొడుగు దానంగా ఇవ్వడం మీకు అత్యంత శుభాన్ని ఆనందాన్ని ఖచ్చితంగా కలిగిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా ఈరోజు మీకు ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు, అలాగే 11 గంటల నుంచి 11:50 వరకు, తిరిగి సాయంకాలం 5:07 నుంచి 6:13 మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 2, 6 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభము, ఐశ్వర్యము, ఆనందము, ఆరోగ్యము, శత్రునాశనం, మిత్రలాభం, గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థికి ఉత్తమ విద్యాభివృద్ధి, ఐఎల్స్, GRE, TOEFL అనే పరీక్షలు విజయం ఖాయం. విదేశాల్లో కూడా మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, విదేశాల్లో గృహయోగం, గ్రీన్ కార్డ్ PR పొందుకోగలిగే అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి. చాలా మంచి ప్రయోజనవంతమైన శుభస్థితిగా చెప్పబడుతోంది. ముఖ్యంగా విద్యలో రాణింపు బాగా ఉంటుంది. ఇంట్లో కూడా ఏదైనా వేడుక జరిగే అవకాశం, సంతాన సంబంధ వేడుకలు, వివాహ వేడుకలు కానీ, షష్టిపూర్తి మహోత్సవాలు, గృహప్రవేశాలు, శంకుస్థాపన జరిగేటువంటి అవకాశం కూడా బలం కనబడుతోంది. ఆధ్యాత్మిక చింతన బాగుంటుంది. శత్రునాశనం, మిత్రలాభాన్ని పొందుకోవచ్చు. రోగనాశనం, రుణ విమోచనాన్ని పొందుకునే అవకాశాలు.
అలాగే రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలున్నాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభకరంగా ఉంటుంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ బాగా ఉంటుంది. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అభివృద్ధి. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. నూతన భాగస్వామి వ్యాపారంతో కలిసి ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కూడా బలం కనబడుతున్నాయి. అన్ని రకాల ఆధ్యాత్మిక, ఆర్థిక, ఉద్యోగ, వృత్తిలో లాభాలు పొందుకోవచ్చు. కోర్టు వివాదాల సమస్య అవకాశం, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకోగలిగే అదృష్ట యోగాలు ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ఉద్యోగ లాభం, విద్యాలాభం, కళాకారుల క్రీడాకారులకి కొత్త కాంట్రాక్ట్ రావడం, రాజకీయ నాయకులకి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం. ముఖ్యంగా కళాకారుల క్రీడాకారులకి విదేశాల్లో ఉన్నత స్థాయి కళా ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశం. ఆధ్యాత్మిక ఆనంద జీవనం, సత్సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, కుటుంబ సౌఖ్యం, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, వివాదాలను కూడా తొలగిపోయేటువంటి అవకాశాలు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థులకి మంచి విద్యా పరిపూర్ణత, పోటీ పరీక్షల్లో కానీ ప్రమోషన్ కోసం రాస్తున్నటువంటి పరీక్షల్లో కానీ విజయం ఖాయం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం బలంగా కనబడుతోంది. వీసా సౌలభ్యాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లోనూ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారాలు అభివృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. ముఖ్యంగా ఈవెంట్ మెయిన్ వారికి విదేశాల్లో కూడా ఈవెంట్స్ చేయగలిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలోనూ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోనూ, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగం. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విదేశీయానం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, శుభవార్తాశ్రవణం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధనప్రాప్తి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, సినిమా రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు, నటీనటులకి గొప్ప అవకాశాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకుని అదృష్టయోగం. అలాగే వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకు కలిసి వచ్చే అవకాశం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజాధర వ్యాపారంలోను, సోషల్ మీడియా సాలిడనిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అనుకూలవంతమైన శుభయోగాలు. లైక్ కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో మంచి లాభాలు, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ప్రశాంత జీవనం, ఆనందకరమైనటువంటి ప్రయాణం, తీర్థయాత్ర సేవన, ఇలా అన్ని రకాల శుభయోగాల పరంపర పొందుకుని అదృష్టయోగంగా చెప్పవచ్చు. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వస్తులాభము, వాహన యోగము, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అదృష్టయోగము, విద్యార్థిని విద్యార్థులకి ఉన్నత విద్యాభివృద్ధి, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం. ముఖ్యంగా విద్యుత్ శాఖ, అలాగే న్యాయశాఖలో, రిజిస్ట్రేషన్ శాఖలో పనిచేస్తున్న వారికి ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోవచ్చు. వైద్య వృత్తి ఉన్నటువంటి వ్యక్తులకు కూడా, ప్రభుత్వ సంబంధ వ్యక్తులకి, వైద్య శాఖలో వారికి కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, స్థిర ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశాలు. కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో మంచి లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలంగా శుభస్థితి. కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి పొందుకోవచ్చును. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు పొందుకోవచ్చు. ఆర్థిక అభివృద్ధి బ్రహ్మాండం ఉంటుంది. అప్పుల బాధ నుంచి ముక్తి కలిగే అవకాశాలు, అనుకున్నటువంటి ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అనుకూలత, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి అనుకూల శుభస్థితి. అలాగే share market speculation, communities, crypto currency, bit coins కూడా లాభాలు పొందుకోవచ్చును. సోషల్ మీడియా సర్జనిస్టుల వారికి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలత ఉంటుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులు కూడా మంచి శుభయోగాలు. ఈరోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం, మీ ఇంటికి ఆకస్మిక ధనప్రాప్తి పొందుకునే శుభయోగాలు, ఉద్యోగాల్లో అభివృద్ధి, విద్యలో రాణింపు పొందుకునే అవకాశం కనబడుతోంది. విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేయవచ్చును, విదేశాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. వీరికి ఈరోజంతా శుభయోగంగా చెప్పవచ్చు. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.